సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ కొలువులను రెగ్యులరైజ్ చేయాలని గత 19 రోజులుగా దీక్షలు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా శనివారం దీక్షా శిబిరం వద్ద వంట వార్పు కార్యక్రమం నిర్వహించగా PRTU TS జిల్లా నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బోయినపల్లి ఆనందరావుతో పాటు ప్రధాన కార్యదర్శి యాళ్ల అమర్నాథ్ రెడ్డి హాజరై తమ సంపూర్ణ సంఘీభావాన్ని ప్రకటించారు. కార్యక్రమంలో కొడుకుల రవీందర్, నీరటి అంజయ్య, చిట్యాల రవి, సంతోష్ చారి, స్నేహలత తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క సమస్యల యొక్క పరిష్కారం కోసం మేమందరం కూడా పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పీటీఐ మిత్రుల నుంచి మొదలుకొండే DO ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ వరకు, అట్లాగే కేజీబీవీలో పనిచేసేటువంటి మా ఎటువంటి పిలుపు రాకపోవడం అనేది చాలా బాధాకరం అన్న. గతంలో 23 రోజులు సమ్మె చేసినప్పుడు కూడా మా ప్రభుత్వం రాగానే మేము మీకు తప్పకుండా న్యాయం చేస్తాము, జీవో ఇస్తా అని చెప్పినటువంటి సందర్భం అన్న. ఇవన్నీ కూడా మీకు
ప్రయత్నం ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, దీనికి PRTU సంఘం మద్దతు ఇస్తుందని చెప్పి ఆ రోజు తెలియజెప్పడం జరిగింది. కానీ ఈరోజు 19వ రోజుకు చేరడం దురదృష్టకరం. మరి గతంలో కూడా మీరు ఎప్పుడైతే 23 రోజులు మరి దీక్ష చేసిరో మరి ఆ సమయం లోపల కూడా మరి చూసినట్టయితే ప్రభుత్వం ఏ రకంగా కూడా చలించకపోవడం, మరి ఈరోజు పరిస్థితులు చూసినట్టయితే సేమ్ గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరించడం దురదృష్టకరం. ఏదేమైనా కూడా మరి మన ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ అందరి పక్షానే PRTU సంఘం ఉంటుంది. మరి ఏదో నామమాత్రంగా చెప్పడం కాదు, మీకు మొదటి రోజే చెప్పినాం, మీ సమస్య ఏదున్నా కూడా మీకు ఈ టీచర్లను పంపే పరిస్థితి లోపల మీ కేజీబీవీ లోపల కావచ్చు, తర్వాత ఎంఐఎస్లు పనిచేసేటువంటి ఎంఆర్సీ లోపల కావచ్చు, DO office లోపల కావచ్చు, మీ పని ఏదైతే ఉందో ఇన్ని రోజులైతే మేము వాళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా మరి డిప్యుటేషన్ ఏదైతే ఉందో ఓరల్గా ఇస్తే ఎట్టి పరిస్థితి లోపల మేము మా టీచర్లను పంపము అని చెప్పి మేము చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఉందో కొంచెం మొండి వైఖరితోటి మరి పిల్లలకు ఇబ్బంది కలగద్దనే ఉద్దేశం కొద్దీ కేజీబీవీ లోపల టీచర్లను మన రెగ్యులర్ టీచర్స్ని పంపడానికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఖండిస్తున్నాము. ఆల్రెడీ DO office లోపల DO దగ్గర కూడా చెప్పడం జరిగింది, ఇది సరైన పద్ధతి కాదు అంటే ఆయన ఏమన్నారంటే మాకు స్టేట్ నుండి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ సార్, మేము రిటర్న్గా ఇచ్చినాము, మాకు వచ్చింది కాబట్టి అని చెప్పారు. మా టీచర్లు కూడా చాలామంది అంటే ఈ రకంగా చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా చాలామంది మెడికల్ లీవ్లు అంటే మీడియా ముందు చెప్తున్నాము, మీకైతే మద్దతు చెప్తున్నాం, వాళ్ళందరినీ కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తే గిట్ట బాగుంటుందని చెప్పినాం. చాలామంది కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తున్నారు. మరి ఆ పరిస్థితి మీకోసం వ్యక్తిగతంగా మెడికల్ లీవ్లు పెట్టుకునే పరిస్థితి మనకు ఏదన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటేనో లేకపోతే ఏదన్నా మనం ఉన్నటువంటి సెలవులను వాడుకునే పరిస్థితి, మరి మీకోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. మరి ఏదైనా ప్రభుత్వం దిగి రావాలని చెప్పి కోరుకుంటూనే ఉన్నాం. మరి ప్రభుత్వం ఏదైతే ఉందో దిగి వచ్చినట్టయితే మీ సమస్యలు తీర్చినట్టయితే మేము చాలా సంతోషిస్తాం. మరి ఈరోజు మీకు మద్దతుగా మీరు ఈరోజు వంట వార్పు కార్యక్రమం చేస్తా అనేటువంటి సందర్భంలో మరి మీ కార్యక్రమానికి మద్దతుగా ఉండాలని చెప్పి మహేందర్ అన్నగారిని కోరడం జరిగింది. అన్నగారు మీ వంట వార్పు కార్యక్రమానికి మద్దతుగా ఉండడం కోసం మీకు మరి మీ యొక్క దీక్షకు మద్దతు ఇవ్వడం కోసం ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది.
మేము ఇన్ని రోజులు చేస్తున్నాం సార్. మేము ఇప్పటికి కూడా ధర్నాకు వచ్చినా కూడా ఎవరం కేజీబీవీ పిల్లల్ని వదిలిపెట్టలేదు సార్. కేజీబీవీలో ఖచ్చితంగా ఇద్దరు డ్యూటీ ఉండి మా పాపం వంట వాళ్ళు కానీ ఎవరు కానీ సమయానికి వంట కానీ ఏది కానీ చేసి మన వాళ్ళు ఇక్కడ ఉంటున్నాం సార్. అటువంటిది మేము అక్కడ పిల్లలకి న్యాయం చేస్తుంటే కూడా డిప్యూటేషన్స్ గవర్నమెంట్ వాళ్ళని కేజీబీవీకి పంపించింది సార్. ఇప్పుడు నా కేజీబీవీకి ఒక మేడం వచ్చింది, వచ్చేసరికి మా పిల్లలందరూ ఏడుస్తున్నారట. మా మేడమ్స్ నిద్రలో కూడా అంటే రాత్రి ఏదైనా అయినా ఆటో మాట్లాడుకొని మమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్లడము, మాకు ఏదైనా ప్రతి ఒక్క పండగ కేజీబీవీలో సెలబ్రేట్ చేయడము, మంచి చెడు అమ్మ నాన్న మేమే చూసుకున్నాం సార్ వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు సార్. మన నైట్ ఇప్పుడు మేమైతే 27వ డేట్ నుండి మేము ఎవరం టీచర్స్ ఉండము, మేము మొత్తం 100% ధర్నాకి వెళ్తున్నామని మేము ఒక లెటర్ ఇచ్చాం సార్. లెటర్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళు మన దగ్గర డిప్యూటేషన్ వచ్చినప్పుడు నైట్ డ్యూటీస్ కూడా వాళ్ళే చేయాలి కదా సార్. డిప్యూటేషన్ వస్తున్నారు వాళ్ళు, నైట్ డ్యూటీస్ కూడా వాళ్ళే చేయాలి కదా సార్. వాళ్ళు ఏమంటున్నారు, మేము ఓన్లీ క్లాసెస్ చెప్పుకొని పోతాం, నైట్ డ్యూటీస్ మేము చెయ్యము. మరి వాళ్ళు అంత ఈజీగా అన్నట్టు మేము మా పిల్లల్ని వదిలిపెట్టలేం కదా సార్. మేము ఇన్ని రోజులు ఒక 10 సంవత్సరాలు ఒక చిన్న అసలు ఆ కేజీబీవీ అనేది ఎలా ఉంది, మీరు ఇప్పుడు ఎలా ఉంది ఒక్కసారి మీ అందరికీ తెలుసు సార్. వెళ్దాం రిజల్ట్లో కానీ ప్రోగ్రామ్స్లో కానీ సార్. దయచేసి మాకు మీ మీద సంపూర్ణ నమ్మకం ఉంది సార్. మీరు ఖచ్చితంగా మాకు ఇది అంటే సార్ మేము ఇక్కడ ఇంత కష్టపడి ఒక ఇంతమంది ఆడవాళ్ళం నిజంగా సార్, మేము ఎప్పుడు ఒక 10 మందిలో పోవాలంటే కూడా సిగ్గుపడ్డ స్థితి నుండి మేము వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం సార్ ఇవాళ. సార్ మా బాధను మా ఆవేదనను మీరు అర్థం చేసుకోండి.
వేతనం చెల్లించాలని మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 39 ఏం చెబుతుంది? Equal pay to equal work. దాని ఆధారంగానే ఈరోజు మనము పోరాటం చేయడం జరుగుతుంది. విద్యా హక్కు చట్టం వచ్చిన సందర్భంలో మనము గత 15 సంవత్సరాలుగా ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులుగా మీరంతా నియమించబడి వెట్టి చాకిరీ చేస్తున్నారు. అయితే గత సంవత్సరం మీరు సమ్మె చేస్తున్న సమయంలో సెప్టెంబర్లో అప్పటి పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్లో మీ దీక్షా శిబిరానికి వచ్చి మేము అధికారంలోకి రాగానే మీకు 100 రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తాం, మీకు ఎంటీఎస్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అప్పటి ప్రభుత్వం కూడా మిమ్మల్ని దీక్ష విరమించడానికి మా రాష్ట్ర నాయకులు కూడా అప్పటి ముఖ్యమంత్రితోని విద్యాశాఖ మంత్రి అయిన సబితా ఇంద్రారెడ్డి గారితో కూడా చర్చలు జరపడం జరిగింది. చర్చలు జరిపితే అప్పటి విద్యాశాఖ మంత్రి గారు వీళ్లకు ఒక స్కేల్ ఇస్తే ఎంత అవుతుంది, దాని బడ్జెట్ రూపకల్పన చేసి ఒక నివేదిక ఇవ్వండి అని మా రాష్ట్ర నాయకత్వాన్ని కోరడం జరిగింది. అప్పుడు మేము మా రాష్ట్ర నాయకత్వం ఒక నివేదిక తయారు చేసి స్కేల్స్ వీళ్ళకు గివి గివి ఇవ్వాలని నివేదిక సమర్పించడం జరిగింది. దాన్ని కూడా మీ గ్రూప్లో కూడా మేము పెట్టడం జరిగింది. మేము అప్పుడు ఇస్తారనుకున్నాం. తర్వాత గవర్నమెంట్ పోయింది. పోయిన సందర్భంలో మేము అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగినాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని గత వాళ్ళు సమ్మె చేసిన కాలానికి వేతనం చెల్లించాలని అన్నాం. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని మా సంఘ అభ్యర్థన మేరకు అప్పటి సమ్మె కాలానికి కూడా జీతం ఇప్పించడం జరిగింది. అయితే పోతే ఇప్పుడు మనము 19 రోజుల నుంచి చేస్తున్న సందర్భంలో మా మాజీ శాసన మండలి సభ్యులు మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. విద్యాశాఖ కమిషనర్ గారిని కూడా మీరు దీక్షకు వెళ్ళే సమ్మెకు వెళ్ళే ముందు కలవడం జరిగింది. కలిస్తే వారు అప్పుడు ఏమన్నారంటే, నరసింహారెడ్డి గారు ఇప్పటికైతే ఏవైతే నాన్ ఫైనాన్షియల్ ఏవైతే ఉన్నాయో లీవులు కానీ, ఇప్పుడు మెటర్నిటీ లీవులు కేజీబీవీ సిబ్బందికి ఇస్తున్నాం, సిఆర్పీలకు ఇస్తలేం, డాటా ఇప్పుడు ఎంఆర్సీలో పనిచేసే DO ఆఫీసులో పనిచేసే సిబ్బందికి ఇస్తలేం. కాబట్టి అవన్నీ లీవులు అయితే ఉన్నాయో, ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయో, మిగతా ఏమన్నా నాన్ ఫైనాన్షియల్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఈ ఫైనాన్షియల్ ఎంటీఎస్ అయితే ఏదేమవుతుందో మేమేమడిగినాం, విద్యాశాఖలో వీళ్ళని కలిపి విద్యాశాఖ కలిపి వీళ్ళకు స్కేల్ ఇవ్వాలని మేము అడగడం జరిగింది. దానికి వారు ఏమన్నారంటే, పే స్కేల్ ఇవ్వాలంటే ఒక నెల రోజులు సమయం ఇవ్వండి, ప్రస్తుతానికైతే ఒక 10% కలుపుతాం, మిగతా రాష్ట్రాలను అధ్యయనం చేసి చేయడం జరుగుతుందని వారు మా రాష్ట్ర నాయకత్వానికి చెప్పడం జరిగింది. దానికి మన వాళ్ళు ఒప్పుకోలేదు. మనము దీక్షకు వెళ్ళడం జరిగింది. మళ్ళీ మొన్న మేము మన రాష్ట్ర నాయకత్వానికి ప్రెజర్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు ప్రెజర్ చేసే క్రమంలో వాళ్ళు మొన్నటికి మొన్న పొన్నం ప్రభాకర్ గారు చర్చలకు పిలవడం జరిగింది. నిన్న మీ సర్వశిక్ష అభియాన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులను, అదేవిధంగా మా రాష్ట్ర నాయకత్వాన్ని, మా మాజీ శాసన మండలి సభ్యులను పొన్నం ప్రభాకర్ గారు కలవడం జరిగింది. దురదృష్టవశాత్తు మన మాజీ ప్రధానమంత్రి స్వర్గస్థులు అవ్వడం వల్ల అందరూ ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీ నుండి 2-3 రోజుల్లో చర్చలు మళ్ళీ ప్రారంభమవుతాయి. ఖచ్చితంగా మనకు అనుకూలమైన ఫలితం వస్తుందని అనుకుంటున్నాం. మీరు దాదాపు 18,000 మంది ఈరోజు సమ్మె చేస్తున్నారు. మీరు 18,000 మందే కాదు, మేము పిఆర్టీయు సభ్యులం 80,000 మంది మీ మద్దతు మీ ఎంబడ ఉన్నాం. దీనికి మీరు విద్యాశాఖలో ఒక భాగమే. మీ దీక్ష మీకు పే స్కేల్ వచ్చేంత వరకు, ఎంటీఎస్ వచ్చేంత వరకు, రెగ్యులరైజ్ అయ్యేంత వరకు, మీకు ఏవైనా పెన్షన్ బెనిఫిట్స్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ హామీ ఇచ్చేంత వరకు మేము మీతోని ఉంటామని మా పిఆర్టీయు సంఘం మీ మద్దతు మీకు ఎల్లవేళలా ఉంటుందని ఈ అవకాశం ఇచ్చిన రవీందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడ ఏ సమ్మె జరిగినా పూర్తి స్థాయిలో మగవాళ్ళే కనబడుతుంటారు. కానీ ఇక్కడ నిజంగా చూస్తుంటే చాలామంది మహిళలు వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నట్టే నిజంగా మామూలు విషయం కాదు. ఈ ధర్నా 100% సక్సెస్ అవుతుందని చెప్తున్నాను. ఎక్కడైతే మహిళలు వచ్చి ఫైట్ చేస్తారో అది 100% సక్సెస్. నేను చూసిన గతంలో ఎన్నో చూశాను, ఎక్కడ మరి పురుషులే కనబడతారు కానీ ఇక్కడ మహిళలు చాలా అద్భుతంగా వచ్చి ఈరోజు చేస్తారు. నిజంగా మీ పోరాటం న్యాయబద్ధమైనది. ఎందుకంటే గత 18 సంవత్సరాలుగా నేను దగ్గర నుండి చూస్తున్నాను, ఇటు సిఆర్పి వ్యవస్థలో కానీ, ఎందుకంటే స్కూల్ కాంప్లెక్స్లో, మండల వ్యవస్థలో, జిల్లా డిఆర్పి వ్యవస్థలో అందరూ కూడా ఎంతోమంది ఆర్పీలు పనిచేస్తున్నారు. వారు లేకపోతే వ్యవస్థ లేదు. వ్యవస్థలో ఒక మంచి మెసేజ్ ఒక రోజులో జీవో రాగానే టక్కన ఒక రోజులోనే మరి పాస్ అవుతుంటుంది. వారు లేకపోతే మొత్తం వ్యవస్థనే అయిపోతుంది. ఆ సందర్భంలో మనం చూస్తున్నాము. నిజంగా వాళ్ళు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా సోదరిమణులు ఎవరైతే కేజీబీ ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే సమానంగా అంత ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే రాత్రి వాళ్ళు మరి స్కూల్లోనే ఉండి వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటూ, నిజంగా మామూలుగా ఏదో 10 to 4 10 to 5 కాకుండా అక్కడే ఉండి పండగలు లేకుండా పబ్బాలు లేకుండా చాలా తక్కువ వేతనంతో ఎక్కువ పని చేస్తున్నారు. నిజంగా వారికి ఎంత చెప్పినా వారి గురించి తక్కువనే. వారికి నిజంగా 100% వాళ్ళకు మినిమం టైం స్కేల్ కాదు, రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నేను ఇది ప్రారంభోత్సవం నేను సిద్దిపేటలోనే ఫస్ట్ రోజు నిర్వహణ సమ్మెకు వెళ్ళాను. నిజంగా నేను ఒక 3 రోజులు ఉంటే ఎక్కువ అనుకున్నా, ఒక 3 డేస్ ఉంటే ఎక్కువ, 3 డేస్లో క్లోజ్ అయిపోద్ది అనుకున్నా. ఎందుకంటే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది అనుకున్నా. కానీ ఇన్ని రోజులు అయిద్దని అసలు అనుకోలేదు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా పనులు చేసుకుంటూ వస్తుంది, మరి దానిలో భాగంగా ఇది కూడా తప్పకుండా నెరవేరుస్తుంది అనుకున్నా. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చారు మనకు కంపల్సరీ రెగ్యులరైజ్ చేస్తామని. కాబట్టి ఆ మేనిఫెస్టోలో భాగంగా మీ అందరు కూడా తప్పకుండా చేయాలి, అది మన యొక్క న్యాయం. కాబట్టి ఈ పోరాటం అనేది నిజంగా సమ్మతమైంది. దీన్ని కంటిన్యూగా చేసుకుంటూ పోవాలి. అంటే మనము ఇది చేసుకునే క్రమంలో మనకి ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి, వాటిని ఎక్కడ కూడా తగ్గకుండా ఇలాగే కంటిన్యూ చేయాలి. అదేవిధంగా ఏదైతుందో మనం ఇటీవల కాలంలో ప్రభుత్వాలు కూడా సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో 70 ఏళ్ళ పెద్ద మనిషి మోహన్ రెడ్డి సార్, మాజీ ఎమ్మెల్సీ, చాలా 24 అవర్స్ మీ గురించి ఆలోచిస్తుంది. ఎక్కడ సమస్య వచ్చినా పోయి పాపం సీఎంతో మాట్లాడము, పొన్నం ప్రభాకర్ సార్తో మాట్లాడి, రోజు నేను కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఎప్పుడు చూసినా మీరు ఒక్కటే టాపిక్ తప్ప వేరే టాపికే లేదు. పాపం ఇటు నాయకులతో మాట్లాడుతుండు, అటు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో మాట్లాడుతుండు, అట్లా మంత్రులతో మాట్లాడుతుండు. సారు 24 అవర్స్ నరసింహారెడ్డి సార్ దగ్గర పోయి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు రకరకాలు చెప్తుంటే సారు వినట్లేదు. ఖచ్చితంగా మా పిల్లలు మా వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి చెప్పే క్రమంలో నా సారు నా 10:30 కూడా టైం ఇచ్చారు పొన్నం ప్రభాకర్ సారు మరియు తర్వాత రేవంత్ సార్ కలవడానికి. అయితే అదే సందర్భంలో మన మాజీ ప్రధానమంత్రి మరి స్వర్గస్థ అవడం వల్ల మరి దాని డిలే కావడం జరిగింది. అది మళ్ళీ కూడా తొందరలోనే నాకు తెలిసి మళ్ళీ మీట్ ఖచ్చితంగా అవుతుంది. ఈ సందర్భంలో ఖచ్చితంగా మనకు ఖచ్చితమైనటువంటి హామీ వస్తుందని ఆశిస్తున్నాను.
PRTU అంటేనే అది భారతదేశంలోని అతిపెద్ద సంఘం, 72,000 సభ్యత్వంగా సంఘం. అది PRTUతోనే సాధ్యమవుతుందని చెప్తున్నా నేను. ఎందుకంటే చిన్న చిన్న మస్తు ఎగరొచ్చు పోవచ్చు, కానీ ఏదైతే బాధ్యతగా తీసుకుంటుందో మిమ్మల్ని అందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా భావిస్తాం. ఏ రోజైతే మీరు సభ్యులుగా చేయరో అక్కడ నుంచి మా సొంత సభ్యులుగా భావించి మీరు ఏదైతే కార్యక్రమాన్ని చేతపోయారో అది మా మీద వేసుకొని మేము ఈరోజు ప్రయత్నం చేస్తున్నాము. మీకు అండగా ఉంటాము. 100% ఇది మొత్తం వచ్చేంత వరకు కూడా మీ వెనుకబడి ఉండి సాధించే వరకు మేము విశ్రమించబోమని చెప్పి మరోసారి చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మనం పోరాడదాం. 100% అవుతుందని నమ్మకం ఉంది. ఒకవేళ లేట్ అయ్యే పరిస్థితులు ఉంటే కనీసం మినిమం టైం స్కేల్ అయినా వచ్చేటట్టుగా మనము ఆ దిశలో ప్రయత్నం చేయం. సారు దానికి పూర్తి స్థాయిలో మరి Mohan Reddy sir, Venkata sir, Sripal Reddy sir, Damodar sir రోజు కూడా ఫస్ట్ మొదట మన పనే. పొద్దున స్టార్ట్ అయిందంటే ఈరోజు ఏం చేద్దాం, ఈరోజు ఏం చేద్దాం, ఎవరిని కలుద్దాం అని చెప్పేసి అదే పనిగా పెట్టుకున్నారు. వేరే పనులన్నీ వదిలిపెట్టి ఎట్టి పద్ధతిని ఆపాలి, వీళ్ళకు ఖచ్చితంగా ఒకటి మనకు సక్సెస్ చేయాలని ఒకటి దృక్పథంతో వాళ్ళు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా 100% ఇంప్లిమెంట్ అవుతుంది. అది బాధ్యత PRTU తీసుకుంటుందని నేను మరొకసారి హామీ చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే మనకు ఈ యొక్క హెల్త్ కార్డు విషయం ఉంది, హెల్త్ విషయంలో ఆరోగ్య బీమా మినిమం 10 lakhs ఉండాలి. అదేవిధంగా జీవిత బీమా 20 lakhs, ఉద్యోగ విరమణ పొందినప్పుడు 25 లక్షలు, ఇవి ఖచ్చితంగా వచ్చేటట్టు కూడా మరి ఆ విధంగా జీవో ఇప్పించేటట్టు మనము 100% ప్రయత్నం చేస్తాం. ఆ దిశలో మీకు PRTU పూర్తి స్థాయిలో మీకు మీ దగ్గరగా ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఆ దిశలో మేము ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు PRTUతోనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇది మరొకసారి చెప్తున్నా. అది కూడా నాకు తెలిసి తొందరలోనే ఇది క్లోజ్ అవుతుంది అనుకున్నాను. మీరు అందరికీ మరి నన్ను ఆహ్వానించి ఇక్కడ పంపించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మరి కంటిన్యూగా ఉంటానని పట్ల ఉంటాను మరోసారి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.